మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చిర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదును దొంగిలించారు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్టు గుర్తించారు స్థానికులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.